హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే అవిసె గింజలు, నువ్వులు, కరివేపాకు, ఉలవలతో ఒక హెల్దీ అయిన పౌడర్ తయారు చేస్తున్నాను. ముందుగా పచ్చి కరివేపాకునైతే బాగా కడిగి ఇలా ఆరబెట్టేసుకోవాలి తేమ లేకుండా. నువ్వులైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. బాగా కడిగి గాలించి ఇసుక మట్టి లేకుండా ఇలాగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలాగే వాడుకోవచ్చు, మీకు టైం ఉంటే ఆరబెట్టి కూడా వేయించుకోవచ్చు. ఇక అవిసె గింజలు అయితే హాఫ్ కేజీ తీసుకున్నానండి. కరివేపాకు అయితే నీడలోనే ఇలా ఆరబెట్టుకున్నాను, ఎండకు వేయలేదు. ఇంకా కొద్దిగా పచ్చి ఉంది, తేమ పోయేంత వరకు అయితే ఇలా ఆరబెట్టి రెడీగా పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని నువ్వులైతే వేయించేస్తున్నాను. నేనైతే ఈ నువ్వులని నీళ్లు లేకుండా ఇలా జాలి దాంట్లో వంచేసి ఇలానే వేయించేస్తున్నాను. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వులు ప్రతిరోజు తినడం వల్ల శరీరం దృఢంగా ఉంటుంది. నువ్వుల్లో ఒమేగా ఆమ్లాలు ఉండడం వల్ల ఇవి ప్రతిరోజు తిన్న వారికి జుట్టు ఒత్తుగాను పొడవుగాను పెరుగుతుంది. నల్ల నువ్వుల్లో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. కాల్షియం కూడా 60% ఉంటుంది. ఈ నల్ల నువ్వులు రోజు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవి శరీరంలో అవసరమైన ప్రోటీన్లు, కాల్షియం, ఐరన్ వంటి పోషకాలను అందిస్తాయి. నల్ల నువ్వులు తినడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగవుతుంది మరియు జుట్టు, చర్మానికి మంచి పోషణ లభిస్తుంది. అంతేకాకుండా జీర్ణక్రియను మెరుగుపరచడంలో కూడా ఇది ఎంతో సహాయపడుతుంది. నువ్వులు వేగిపోయినాయి, తీసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అవిసె గింజలు కూడా సన్న మంట మీద వేయించుకోవాలి. అవిసె గింజల్లో ఫ్లోవన్ సి మరియు ఫ్లోవన్ ఓ వంటి గ్లైకోజన్లు మరియు భాస్వరం, మెగ్నీషియం, సోడియం, కాల్షియం వంటి ఖనిజాలు అధికంగా ఉంటాయి. ఇవి క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మలబద్ధకం, మధుమేహం, అధిక కొలెస్ట్రాల్, గుండె సమస్యలు, క్యాన్సర్ వంటి వ్యాధులు కూడా నివారించవచ్చు. ఇది స్కిన్ గ్లోనిస్తుంది, జుట్టు పొడవుగా బలంగా ఉండడానికి కూడా తోడ్పడుతుంది, రొమ్ము క్యాన్సర్ వంటి వాటిని కూడా నివారిస్తుంది. ఈ అవిసె గింజలు ఎక్కువ తినడం వల్ల హార్మోన్ ప్రాబ్లం అనేది ఉండదు. అంతే అండి, అవిసె గింజలు కూడా వేగిపోయాయి, తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేయించుకుంటున్నాను. ఈ కరివేపాకులో రాగి, భాస్వరం, ఫైబర్, కార్బోహైడ్రేట్లు, మెగ్నీషియం, ఇనుము వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇది కూడా కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించి వ్యాధులు రాకుండా నివారిస్తుంది. కడుపులో మలినాలను తొలగించి జీర్ణశక్తిని పెంచుతుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది, బరువు తగ్గడంలో సహాయపడుతుంది, జుట్టుకు సంబంధించిన సమస్యలు ఏమన్నా ఉంటే తొలగిస్తుంది. అంతే అండి, కరివేపాకు కూడా వేగిపోయేసింది. దీనికోసం నేనైతే ఉలవలు హాఫ్ కేజీ తీసుకున్నాను. ఉలవల్లో ప్రోటీన్లు, పిండి పదార్థాలు, ఫైబర్ వంటి పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇందులో ఐరన్ ఎక్కువ ఉంటుంది, రక్తహీనతను కూడా అరికడుతుంది. షుగర్ లెవెల్ను తగ్గించి కిడ్నీలో ఉండే రాళ్లను తొలగించి మూత్రాశయ సమస్యలను కూడా నివారిస్తుంది. ఇప్పుడు ఇందులో ధనియాలు హాఫ్ కప్పు, మెంతులు కొద్దిగా, జీలకర్ర కూడా 2 స్పూన్లు వేసి కలిపేశాను. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసి వేయించేస్తున్నాను. ధనియాల్లో ఉండే పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం వంటి పోషకాలు వ్యాధుల్ని దూరంగా చేస్తాయి, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అంతే అండి, వేగిపోయాయి, తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు పాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసి కావలసిన ఎండుమిర్చి వేసి వేయించేస్తున్నాను. ఎండుమిర్చి మీకు కారం సరిపడా అంత వేసుకోండి. దీనికోసం నేనైతే చింతపండు ఒక పెద్ద లెమన్ సైజ్ అంతా కడిగి పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ వేగిపోయాయి. ఇప్పుడు చివరిగా స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, 1 స్పూన్ ఇంగువ, కొద్దిగా పసుపు వేసి ఒక్కసారి అలా తిప్పేసి ఇంకా అవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఆరిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటున్నాను. మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పొడి అయితే సంగట్లేకి కానీ, రైస్ లేక కానీ, ఇడ్లీ లేకైతే ఇడ్లీ పొడిలాగా వాడుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పొడి అయితే దోశలేకి కూడా యూస్ చేసుకోవచ్చు. దోశ పోసిన తర్వాత కారం దోశలాగా పైన అలా చల్లేసి వాడుకోవచ్చు. చిన్న పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేయొచ్చు. పెరుగన్నంలో కలిపేయవచ్చు, లేదనుకుంటే రసమన్నంలో కలపచ్చు. ఇలాగే నెయ్యి వేసి కలిపి పెట్టచ్చు. ఎముకలు బాగా స్ట్రాంగ్గా ఉంటాయి, పెరుగుదల బాగుంటుంది. ఈ పౌడర్ అంతా రెడీ అయిపోయిన తర్వాత వెల్లుల్లి వేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి బాటిల్స్ అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. అందులో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. బయట ఉన్నా కూడా ఏం కాదు, 1 మంత్ వరకు ఏం కాదు. ఈ పొడితో రోజు ఒక 3 నుంచి 4 ముద్దలు తింటూ ఉండండి. చూడండి, లావుగా ఉండేవాళ్ళు లావు తగ్గుతారు. ఏదన్నా అనారోగ్య సమస్యలు ఉంటే అవన్నీ పోతాయి. అన్నీ వెంట వెంటనే జరిగిపోవండి. మీరు కొద్దిగా రైస్లో వేసుకొని తింటూ రండి, ఒక 5-6 ముద్దలు తింటూ రండి రోజు. తర్వాత 41 రోజుకి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ పౌడర్ని మిస్ అవ్వద్దండి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.